Hello Dhatri creations, మనము ఈవేళ కుండలో బిర్యానీ తయారీ విధానం చూద్దామండి. ఎప్పుడూ రెస్టారెంట్లో కుండ బిర్యానీ తింటాం కానీ మన ఇంట్లో కూడా కుండ బిర్యానీ తయారు చేసి చాలా బాగుంటుందండి. ఇది మనము కుండ బిర్యానీ ఒక మీడియం సైజు కుండ తీసుకుంటే మన ఫ్యామిలీకి ఒక నలుగురికి ఐదుగురికి కరెక్ట్గా సరిపోద్దండి. అర కేజీ చికెన్ తెచ్చుకొని అది మనము పెద్ద సైజు మనం బిర్యానీ ముక్కలు కొట్టించుకొని చక్కగా ఆ ముక్కలు చక్కగా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక బేషన్లోన మనము ఆ ముక్కలు ఉంచుకొని తర్వాత మనము అవి కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, తర్వాత గరం మసాలా, ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఏమో పెరుగు, ఇవన్నీ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. నాలుగు మూలలు కలిసిన తర్వాత ముక్కకు ముక్క విడదీసి చక్కగా పీసుకి చక్కగా పట్టినట్టుగా మనము కలుపుకోవాలండి. కొద్ది పెరుగు ఎక్కువే తీసుకోవాలండి. ఒక కప్పుడు పెరుగు అయితే వీటికి చక్కగా సరిపోద్దండి. మనము ఇది మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత మనము ఒక అరగంట కానీ గంట కానీ నానబెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పీస్ అనేది చక్కగా ఉడుకుతుంది అనమాట. మనకి హోటల్లో కొన్నట్టుగా చక్కగా పీస్ అనేది చక్కగా కుక్ అవుద్ది అనమాట. మనము ఇది కలిపాం కదండి. ఈ లోపల మనము రెండు సైజు ఉల్లిపాయలు తీసుకొని అవి కోసుకొని ఈనుల్లాగా కోసుకోవాలండి. మనము మనం ఏ దేంట్లోనో బిర్యానీ తయారు చేస్తాం కుండలోనో, ఆ కుండలోనో ఆయిల్ వేసుకొని మనము ఇవి బ్రౌన్గా వచ్చినంత వరకు వేగించుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అనేవి మనము దాంట్లో వేయలేదు, మ్యాగ్నేట్ చేసినప్పుడు బ్రౌన్ ఆనియన్స్ వేయలేదు నేను. ఇప్పుడు వేపుకొని వేసుకుంటానన్నమాట. వేడి వేడిదైతే దానికి టేస్ట్ బాగుంటుందండి. నేను అవి వేగిన తర్వాత వేడి ఆ నూనెతోనే నేను మ్యాగ్నేట్ చేసిన ఆ చికెన్లోన ఈ వేడి నూనెతోని ఈ ఆనియన్స్ అనేవి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, చక్కగా వేగిపోయి బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు అవి వేడి నూనెతోనే వాటితోనే అవి వేసి ఇవ్వాలన్నమాట. వేస్తే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం ఇందులోన ఓల్ గరం మసాలా వేయండి. రెండు ఆకులు, చెక్క, పువ్వు, లవంగాలు, యాలకులు, తర్వాత ఏమో మిరియాలు వేసి మనం చక్కగా అవన్నీ మళ్ళీ కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో కొద్దిగా మరీ చెక్ చేసుకొని మరి కొంచెం వేసుకొని మనం మళ్ళీ కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లోన మనము ఇదనేది ఒక గంట పాటు నానపెట్టుకొని ఉంచుకోవాలండి. ఫ్రిడ్జ్లో ఉంచుకున్నామంటే మనకి సరిపోద్ది. ఫ్రిడ్జ్ లేకపోయినా పర్వాలేదు, గంట బయట ఉన్నా పర్వాలేదు. చక్కగా కలిసిపోయావు కదండి. కలిపిన తర్వాత మనం కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మనము మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లోన పెట్టేసుకోవాలండి, నానపెట్టుకోవాలి. ఈ లోపల ఒక తపేలలోన రెండు జగ్గుల నీళ్ళు వేసుకొని అవి మరుగొచ్చినప్పటికి మనము దాంట్లోన ఓల్ గరం మసాలా వేయాలండి. చెక్క, పువ్వు, ఆకులు, తర్వాత మిరియాలు, ఉప్పు, కొద్దిగా నూనె వేసుకొని అవి మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత మనము బాస్మతి రైస్ తీసుకొని ఒక జగ్గుడు తీసుకున్నామంటే రెండు జగ్గులు నీళ్ళు దాంట్లో వేసానండి. నేను జగ్గుడు ఆ బాస్మతి రైస్ వేసానమాట. ఈ లోపట మనము అది ఉడికేలోపు మనము మ్యాగ్నేట్ చేసుకుని చికెను తీసుకొని అది గంట నానింది కదండి. ఈ లోపట కుండ రెడీ చేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ పీసులు అనేవి ఒక్కొక్కటి పేర్చుకోవాలండి. చూడండి ఎలాగా ఒకటికి ఒకటి అలాగా రౌండ్గా పేర్చేసుకోవాలి పీసులు అనేవి, దొంతులా కాకుండా అలాగా పేర్చుకున్న తర్వాత దాంట్లోనున్న మసాలా అనేది అది కూడా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం బిర్యానీకి బాస్మతి రైస్ హాఫ్ బాయిల్ చేసాం కదండి, అది కూడా మనము దించుకొని ఓ పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని మనం ఇదంతా అమర్చుకున్న తర్వాత అది కూడాను బే చిన్న బేషన్తోని అలాగ వేసుకోవాలి పరుచున పరిచినట్టుగా. చూడండి అది అనేది హాఫ్ బాయిల్ ఎలాగయ్యిందో ఆ బిర్యానీ చక్కగా అది కూడా పరిచినట్టుగా వేసుకోవాలండి. కుండకి కరెక్ట్గా సరిపోయింది చూడండి. నేను వేసుకుడు బాస్మతి రైస్కి ఆ కుండకి కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఒక గిన్నెలో నెయ్యి కొద్దిగా తీసుకొని అది దాంట్లో నా పసుపు వేసుకొని వేడి చేసుకోవాలండి. వేడి వేడి ఆ నెయ్యి అనేది అలా పరుచుకోవాలి. నేను ఫుడ్ కలరు గట్టా వాడలేదు, పసుపే వాడాను. ఆ నెయ్యి వేసుకున్న తర్వాత కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొద్ది కొత్తిమీర వాటి మీద జల్లుకొని మనము కొద్దిగా గోధుమ పిండి అనేది కొద్దిగా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలుపుకొని ఆ కుండకి చుట్టూరు పేర్చుకోవాలండి. దానికి సరిపడా మూత తీసుకొని అదనేది మనం ఇలా ప్రెస్ చేస్తే ఆవిరి అనేది బయటికి రాకుండా ఉంటుందండి. మనం పె పెనం తీసుకొని ఆ పెనం మీద ఈ మనం తయారు చేసుకున్న కుండ బిర్యానీ అనేది పెట్టివ్వాలండి. పెట్టేసి సిమ్లోన పెట్టుకుంటే మనకు అలాగా కుండ బిర్యానీ అనేది సూపర్గా రెడీ అయిపోద్దండి. మనము పీసుకోవడంలోన చికెన్ పీస్ కూడా చక్కగా కుక్ అవుద్ది అనమాట. చూడండి ఆ బిర్యానీ అనేది ఎలా రెడీ అయ్యిందో, అది అలాగ రెడీ అయిపోయింది చూడండి, సూపర్గా ఉంది. మనము కలుపుకొని ఆ పీస్ అనేది బయటికి తీసుకొని మనం వడ్డించుకుంటే సూపర్గా ఉంటుందండి. మనము రెస్టారెంట్లో తెచ్చుకున్నట్టుగా సూపర్గా ఉంటుందండి. మనం ఈ బిర్యానీ ఒక కంచంలో పెట్టుకొని చక్కగా రైతాతోని మనము చికెన్ చేసుకున్నాం కదండి, మిగతా చికెన్ వండుకుంటే ఆ చికెన్ కొద్దిగా పెట్టుకొని ఈ ఉల్లిపాయలు కూడా ఒక చెక్కలు రెండు చెక్కలు చేసుకొని ఆ ఉల్లిపాయలు వాటితోని ఈ బిర్యానీ తింటే సూపర్గా ఉంటుందండి. పీసులు విరిగిపోకుండా మెల్లికి తీసుకొని మనం వడ్డించుకోవాలండి. పెట్టుకుంటే చూడండి ఆ బిర్యానీ అనేది నాకైతే రెస్టారెంట్ ఫ్లేవర్ సూపర్గా వస్తుందండి. ఇది చూడండి మనం వడ్డించుకున్నాం కదా, మన రైతా కూడా నేను తయారు చేసి ఉంచాను. ఆ రైతా దాని మీద అక్కడ పెట్టుకొని మనం చికెన్ కూడా నేను మిగతా చికెన్ కొన్ని పీసులు ఉంటే అవి కూడా చికెన్ చేస్తానండి, కూరలాగా కూర వండేసాను. అవి కూడా పెట్టుకొని మనం ఇది కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీకు చాలా టేస్ట్. కుండ బిర్యానీ మనం బజార్లోనే ఎలాగ ఉంటుందో అలాగే సేమ్ ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంటుందండి. మీరు ఇది ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలాగున్నది. మీకు ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.